మలి విడత బడ్జెట్ సమావేశాలు పదో తారీఖు నుంచి జరగబోతున్నాయి. పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ YSRCP సభ్యులు ఎలా వ్యవహరించాలనే దాని మీద సమావేశం జరిగింది. దానికి ఏ అంశాలు సభలో ప్రస్తావించాలనే మీద JaganMohanReddy తన సభ్యులకి దిశానిర్దేశం చేశారు. అందులో ప్రధానంగా Visakha steel plant Visakha steel plant privatisation సంబంధించి కేంద్రం యొక్క స్టాండ్ ఏంటి అని తెలుసుకోవడానికి మనం నిర్ణయించారు. జగన్ హయాంలో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ విషయం మీద నిరసన వ్యక్తం చేయటం, కేంద్ర ప్రభుత్వాన్ని ఆ విషయం మీద ఒత్తిడి చేయమని చెప్పేసి కోరటం ఒకటి. తర్వాత డీలిమిటేషన్ మీద దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయని చెప్పేసి చర్చ, రకరకాల చర్చ జరుగుతూ ఉంది. కనుక డీలిమిటేషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏంటి, డీలిమిటేషన్ ఎలా చేయబోతుంది ఏంటి అని తెలుసుకోవటం. తర్వాత పోలవరం ఎత్తు తగ్గింపు మీద నిరసన వ్యక్తం చేయటం. తర్వాత జమిలి ఎన్నికల మీద కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. జమిలి ఎన్నికలు ఒకేసారి ఎన్నికలు జరగటం వల్ల పార్లమెంట్ అసెంబ్లీకి తమకేం మనకేం నష్టం ఉండదని చెప్పి సభ్యులు అభిప్రాయపడ్డారు. అయితే జమిలి ఎన్నికలు బ్యాలెట్ పద్ధతిలో జరగాలి. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా బ్యాలెట్ పద్ధతిలో జరుగుతుంది కనుక బ్యాలెట్ పద్ధతిలో జరిగితే న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలకు కూడా అవగాహన ఉంటుంది. కనుక బ్యాలెట్ పద్ధతిలో జరగాలని చెప్పేసి ఒత్తిడి చేయాలని చెప్పి కేంద్రం మీద నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మరికొన్ని బిల్లులకు సంబంధించి కొన్ని అంశాలకు సంబంధించి ప్రైవేట్ బిల్లులు పెట్టాలని కూడా నిర్ణయించుకున్నారు. అయ్యా అయితే ఏ ఏ విషయాల మీద ప్రైవేట్ బిల్లులు పెట్టాలని స్పష్టత లేదు. పదో తారీఖు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో కేంద్రం కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుందని ఎదురు చూస్తున్నారు.